తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సమగ్ర కులగణనను తాము సమర్థిస్తున్నామని పీపుల్స్ కమిటీ సభ్యులు అన్నారు. కులగణన చేపట్టి ఇన్ని రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు తమ అభిప్రాయం వెల్లడించకుండా అడ్డుకోవాలని చూస్తున్నారన్నారు. కులగణనను అడ్డుకున్న ప్రతి ఒక్కరూ ప్రజాద్రోహులుగా అభివర్ణించారు. సమాజంలో వెనుకబడిన వర్గాలు అభ్యున్నతి సాధించి సామాజికంగా, ఆర్థికంగా బలపడాలంటే సమగ్ర కులగణనతోనే సాధ్యమవుతుందన్నారు. రాష్ట్రంలో జరిగే కులగణనకు అన్ని రాజకీయ పార్టీలు, సామాజిక వర్గాలు బాధ్యతాయుతంగా సహకరించాలని పీపుల్స్ కమిటీ సభ్యులు కోరారు.
ఇక్కడికి వచ్చేసరికి ఎందుకు వ్యతిరేకిస్తున్నాం? ఇది అర్థం కావట్లేదు. ఇది సరైనది కాదు. చివరికి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈరోజు కులగణన చేయడానికి నిర్ణయం తీసుకొని 6వ తారీఖు నుంచి 26వ తారీఖు మధ్యలో కులగణన చేయడానికి సిబ్బందిని ట్రైన్ చేసి పంపించడం జరిగింది. దురదృష్టవశాత్తు అంటే ఒకవైపు ప్రజలు కోరుకుంటున్నారు, రెండో ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున ప్రభుత్వం మీద ప్రెషర్ తీసుకొచ్చి.
కావాలంటే అడిగేది ఏంటంటే, మీకు అందరికీ తెలుసు, మన సుప్రీంకోర్టులో ఎస్సీ కేటగరైజేషన్ వచ్చినప్పుడు మన ఎస్సీలో ఎంతమంది కేటగిరీస్ ఉన్నారు, దానికి కావాల్సిన డీటెయిల్స్ కావాలని కూడా సుప్రీంకోర్టు అడిగింది. ఆ సుప్రీంకోర్టు దాంట్లో ఏమన్నారు? Must empirical, field based, scientific, systematic. ఎందుకంటే సుప్రీంకోర్టు మీరు ఎప్పుడైనా లోకల్ బాడీ రిజర్వేషన్స్ ఉన్నాయి ఇప్పుడు తెలంగాణలో. లోకల్ బాడీ రిజర్వేషన్ మనకి 80% ఉంది, ఒకప్పుడు 42% ఉండేది, దాన్ని తగ్గిపోయింది.